మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
వారు స్థిరత్వం లేని నాయకులు, తాము పలానా పార్టీ అని చెప్పుకోలేని స్థితిలో ఉన్న నేతలు. కంటోన్మెంట్లో కీలకమైన నాయకులు అయినప్పటికీ పార్టీ పరంగా తాము ఫలానా పార్టీ అని గొప్పగా చెప్పుకోలేని దుస్థితి వారిది. అలా అని వారు చిన్న నాయకులు అనుకుంటే పొరపాటే. బోర్డు మాజీ ఉపాధ్యక్షులుగా కొనసాగిన వారు కొందరైతే, సీనియర్ నాయకులుగా ఉంటూ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన నేతలు కొందరు. ఇంతకు ఎవరా నాయకులు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch it. Cantonment నియోజకవర్గంలో అపార అనుభవం ఉన్న రాజకీయ నాయకులు ఎందరో ఉన్నారు. పార్టీలు మారినప్పటికీ కొందరు తమ గుర్తింపును పదిలం చేసుకుంటూ వస్తున్నారు. మరికొందరు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ తమదేనని చెప్పుకునే నాయకులు సైతం ఉన్నారు. వారి వ్యవహారంతో సైతం ఆ నాయకులు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారంటూ ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి కంటోన్మెంట్ ప్రజలది. కొందరు పార్టీతో సంబంధం లేకుండా సొంత గుర్తింపుతో ముందుకు సాగుతుండగా, మరికొందరు అధికార పార్టీ నేతలమంటూ గర్వంగా చెప్పుకుంటూ ముందుకు సాగుతున్నారు.
దేవుడు టీఆర్ఎస్ కు పోయిండు ఎట్లా అని అంటే నేను టీఆర్ఎస్ కు పోయినా కానీ కాంగ్రెస్ పార్టీకి రిజర్వ్ పెట్టలే. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను పది రోజుల గురించి అటు పోయినా. కొన్ని అది నాతో తెలుసో తెలియక తప్పు జరిగిందో.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారనేది ఎవరికి స్పష్టంగా తెలియదు. అన్ని పార్టీల నాయకులు తనవాళ్లేనంటూ జంపన ప్రతాప్ గొప్పగా చెప్పుకుంటారు. గతంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలలో కొనసాగిన జంపన ప్రతాప్ తర్వాత బీజేపీలో చేరారు. పార్టీలో కొద్ది కాలం ఉత్సాహంగా ముందుకు సాగినప్పటికీ పార్టీ కార్యక్రమాల కన్నా వ్యక్తిగత కార్యక్రమాలపైన జంపన ఫోకస్ పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రస్తుతం జంపన్న ఏ పార్టీ అనేది అందరిలో నెలకొన్న సందేహం. కొందరు కాంగ్రెస్ నాయకులు సైతం జంపన్న కనుసన్నల్లో నడుస్తుండడం కోసమెరుపు.
ఇదొక వింత ఘటన.
బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి తీరు సైతం జంపన్నను మించిపోయింది. కాంగ్రెస్ బీఆర్ఎస్లలో కొనసాగిన సదాకేశవరెడ్డి కొద్ది కాలం బీజేపీలో కొనసాగారు. అనంతరం పార్టీకి రాజీనామా చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల అనంతరం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అంటూ మరోసారి బీజేపీ అంటూ ప్రజల్లో అయోమయాన్ని కేశవరెడ్డి సృష్టిస్తున్నారు. ఏ పార్టీ అనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి కేశవరెడ్డిది.
ఇదొక వింత ఘటన, నీకేమో రాదు నటన.
ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న ఆశయంతో పార్టీలు మారుతూ వస్తున్న బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్కు ఎమ్మెల్యే పదవి అందని ద్రాక్షలాగానే మిగిలిపోయింది. అపార రాజకీయం అనుభవం ఉన్న ముప్పిడి గోపాల్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలతో పాటు కొద్ది రోజులు బీజేపీలో కొనసాగారు. గత సంవత్సరం ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో చేరిన ముప్పిడి గోపాల్ ఎమ్మెల్యే సీటును ఆశించారు. చివరి క్షణాల్లో టీడీపీ ఎన్నికల బరి నుంచి తప్పుకున్నట్లు తేల్చి చెప్పడంతో పార్టీకి రాజీనామా చేసి మరోసారి బీఆర్ఎస్లో చేరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ముప్పిడి గోపాల్ చెప్పు కాంగ్రెస్ పార్టీ వైపు పడింది.
అగ్రనేతలతో జతకడుతూ పలు కార్యక్రమాలకు హాజరవుతూ అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ నేతగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆయన ఏ పార్టీ అనేది ఆయనకే స్పష్టత లేకపోవడం గమనార్హం.
ఇదొక వింత ఘటన.
ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులను తన మాటల తూటాలతో హడలెత్తించిన డీబీ దేవేందర్ పరిస్థితి ముందుకు పోతే నుయ్యి, వెనకపోతే గొయ్యి అన్న చందాన ఉంది. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీటును ఆశించిన డీబీ దేవేందర్ స్థానికేతరులకు సీటు ఇవ్వొద్దంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఓ రేంజ్ లో చెడుగుడు ఆడారు. చివరకు పార్టీ సీటు ఇవ్వకపోవడంతో టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిపై సైతం విరుచుకుపడ్డారు. చేసేది లేక బీఆర్ఎస్ పార్టీలోకి చేరి లాస్యనందిత గెలుపు కొరకు కృషి చేశారు. అనుకున్నంత స్థాయిలో లాస్యనందిత డీబీ దేవేందర్కు ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో డీబీ దేవేందర్ తాను చేసిన తప్పును తెలుసుకుని అప్పుడు అలా జరిగిపోయిందంటూ వెనకేసుకుంటూ వస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. తప్పును వేలెత్తి చూపించే డీబీ దేవేందర్ ఇప్పుడు తనపై పదివేలు ఎత్తి చూపేలా మారడంతో మౌనంగా ఉంటున్నారు. ఇప్పటికీ కంటోన్మెంట్ ప్రజల్లో డీబీ దేవేందర్ బీఆర్ఎస్ నాయకుడు లేక కాంగ్రెస్ పార్టీ నాయకుడు అనేది అయోమయంలో నెలకొంది.
గందరగోళపు మందల వలన తగులుకుంద హైరా.
అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీలపై అసంతృప్తితో ఉన్న నాయకులు ఎందరో పార్టీలు వీడారు. కొందరు నాయకులు మారినా పార్టీలోనే కొనసాగుతూ తాము ఫలానా పార్టీ అని గర్వంగా చెప్పుకుంటుండగా మరికొంతమంది నాయకులు అన్ని పార్టీల నాయకులతో సంబంధాలు కొనసాగిస్తూ అన్ని పార్టీలు తమవే అన్న భావనలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని వీడిన కొందరు నాయకులు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావడంతో తాము తప్పు చేశామన్న భావనతో ఉన్నారు. కాంగ్రెస్ నాయకులకు త్వరలో నామినేటెడ్ పదవులు రానున్నాయి. కంటోన్మెంట్కి చెందిన పార్టీ సీనియర్ నాయకులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. పార్టీలు మారుతున్న నాయకులకు నామినేటెడ్ పదవులు ప్రశ్నార్థకంగానే నిలవనున్నాయి. విద్యా సంస్థల అధినేత చీపురు పట్టారు. వ్యాపారవేత్తగా అదరగొట్టిన ఆ నేత ఫ్లోర్ను క్లీన్ చేశారు. కారు వదిలి మెట్రో ఎక్కి శ్రీరాముని సేవలో నేనంటూ తెలియజేయగా ప్రధాని పిలుపుతో అన్ని కార్యక్రమాల్లో నేనంటూ ముందుకు సాగారు. ఏసీ రూమ్ను వదిలి ప్రజానికంలో ఆ నేత కలిసిపోగా సీటొచ్చినా రాకున్నా నా జీవితం ఇక పార్టీకే అంకితమంటూ పరుగులు తీశారు. తన స్టూడెంట్స్ తన బలం బలగం అంటూనే ఇక ఎంపీ బరిలో ముందు వరుసలో ఉండేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ ఆశావాహ నేత మల్క కొమరయ్య తన వర్క్ స్టైల్ ను మార్చి స్పీడ్ పెంచగా ఆయన స్పీడ్ కాస్త ఆశావాహుల్లో నిరుత్సాహం, ఆయన టీంలో ఉత్సాహాన్ని కల్పిస్తున్నాయి. ఎంపీ సీట్ బరిలో నేను సైతం అంటూ Pallavi groups Delhi public school chairman Malka Komaraiah తన ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అందరికంటే ముందు అధిష్టానం దృష్టిలో పడేందుకు తన ప్రయత్నాలను కొనసాగిస్తుండగా ముందుగా ప్రజానికంతో మమేకమవుతూ ఆయన గుర్తింపును మరింత పదిలం చేసుకున్నారు. అందులో భాగంగా బీజేపీ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను తన టీం సభ్యులతో కలిసి నిర్వహిస్తూ ప్రజానికం చెంత పరిచయ గ్రహాన్ని పూర్తి చేసుకున్నారు. కారును వదిలి ఇక ప్రజాసేవలో అంటూ శ్రీరాముని అక్షింతలతో మెట్రో రైల్లో తన ప్రయాణం సాగించి పలువురు ప్రయాణికులను పలకరించారు. తనకు తానుగా పరిచయం చేసుకోగా కొందరు ఆయనను చూడగానే మీరు మాకు తెలుసంటూ పలకరించడంతో ఆనందానికి లోనయ్యారు.
శ్రీరామ జన్మభూమి నుంచి వచ్చిన రాముల వారి అక్షింతలను వారికి అందించడంతో పాటు శ్రీరాముల వారి ఆలయ ప్రారంభోత్సవ ఘట్టాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించడంతో పాటు అందులో భాగస్వాములు కావాలని, అందరి ఇంటా శ్రీరాముల వారి జ్యోతిని వెలిగించాలని తెలియజేశారు. మెట్టుగూడ నుంచి ఉప్పల్ వరకు తన ప్రయాణాన్ని సాగించడంతో పాటు వివిధ ప్రభుత్వాల ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు ప్రజానీకాన్ని ముచ్చడించడంతో పాటు పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
వేరే పబ్లిక్ అందరూ డివోటీస్ ఇంటింటికి పంచారు. తర్వాత అందులో భాగంగానే ఈరోజు మెట్రో ట్రైన్లో ప్రయాణికులందరికీ పంచడం జరిగింది.
ఇక ఉదయం పహాడీ హనుమాన్ దేవాలయంలో, సాయంత్రం తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలో ఆలయాల పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. పది మందితో పనిచేయించే అవకాశం ఉన్నా, సిబ్బందిని పురమాయించి అంతా శుభ్రం చేయించే సత్తా ఉన్నా ప్రధాని పిలుపుతో నేను సైతం అంటూ చీపురు పట్టి ఆలయాలను శుభ్రపరిచారు. తాడ్బండ్ ఆలయంలో ఫ్లోర్లు క్లీన్ చేయడంతో పాటు ఆలయ పరిసరాల్లో చీపురు పట్టి ఊడ్చుతూ ఆలయాల పరిశుభ్రతే తమ లక్ష్యమంటూ తెలియజేశారు. ఎంట్రీతోనే ఆలయంలో కొలువుదీరిన ఆ వీర హనుమాన్కి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుని కార్యక్రమాలను ప్రారంభించారు. ఆలయంలో ఫ్లోర్లను తెల్లగా మెరిపించడంతో పాటు ఆలయ ప్రాంగణంలో వెలిసిన చెత్తను చీపురు పట్టి ఊడ్చేశారు. ఆయన చేస్తున్న సేవలపై పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేయగా, నేతగా రావడానికి తన వంతుగా అన్నిటా నేను అంటూ మల్క కొమరయ్య ముందుకు సాగారు.
స్వచ్ఛ అభియాన్ ప్రోగ్రాము ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మన టెంపుల్ లోపల ఫ్లోర్ క్లీన్ చేయడం అయింది. తర్వాత అవుట్ సైడ్ కూడా ఈ ఏరియా అంతా క్లీన్ మన ఊడ్చడం అయినది.
మల్క కొమరయ్య ప్రజల నుండి గుర్తింపు దక్కించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలకు మంచి స్పందన వస్తుండగా, ఇన్నాళ్ళు ఎప్పుడూ ప్రజల్లో కనిపించని నేత ఇప్పుడు బయటకొచ్చి కష్టపడడం కాస్త ఆశ్చర్యానికి గురి చేస్తుండగా, శుభ్రత పాటిస్తున్న గుడిలో పరిశుభ్రత అంటూ పరుగులు తీస్తూ ఫోటోల కోసం స్టిల్స్ ఇవ్వడం అందరికీ నవ్వు తెప్పించిన ప్రధాని పిలుపుతో కార్యక్రమాలు చేయడం ఆనందంగా అనిపించినప్పటికీ కాస్త శుభ్రత లేని పురాతన ఆలయాల్లో ఆ పరిశుభ్రత కార్యక్రమం చేస్తే కాస్తైనా బాగు జరుగు అన్నది కొందరి సమాధానం కాగా, సీటు కోసం మల్క కొమరయ్య చేస్తున్న స్టిల్స్ ఇప్పుడు అందరినీ ఆలోచింపచేస్తున్నాయి.
నిత్యం వార్డులో పర్యటిస్తూ సందడిగా ఉండే బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి గత పది రోజులుగా సైలెంట్ అయ్యారు. వార్డులో ఆయన సందడి తగ్గిపోయింది. నిజామాబాద్ లో ఓ కార్యక్రమానికి హాజరైన సదాకేశవరెడ్డి కాలు జారి పట్టడంతో కాలు విరిగింది. వెంటనే ఆయన సికింద్రాబాద్ సన్షైన్ హాస్పిటల్లో చేర్చారు. పది రోజులవుతున్న సదాకేశవరెడ్డికి జరిగిన ప్రమాద విషయాన్ని ఆయన అనుచరులు గాని కుటుంబ సభ్యులు గాని ఎవరికీ వెల్లడించలేదు. ప్రమాద విషయం తెలిస్తే అభిమానులు, నాయకుల పరామర్శలతో ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉన్నందున విషయం గోప్యంగా ఉంచినట్లు అనుచరులు తెలిపారు. కుడికాలు విరగటంతో సర్జరీ చేసి రాడ్డు వేసినట్లుగా సమాచారం. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన కోలుకుంటున్నారు. సదాకేశవరెడ్డికి సన్నిహితుడైన మాజీ ఎమ్మెల్యే, బీజేపీ సీనియర్ నాయకుడు ఈటెల రాజేందర్ శుక్రవారం సన్షైన్ ఆసుపత్రిలో సదాకేశవరెడ్డిని పరామర్శించారు. ప్రమాద వివరాలు తెలుసుకున్నారు. ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ సభ్యుడు పాండు యాదవ్లు సదాకేశవరెడ్డిని కలిసి పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించినట్లు వారు తెలిపారు.
రెండో రోజు ఎయిర్ షో వేడుకలు బేగంపేట ఎయిర్పోర్ట్లో సందడిగా సాగాయి. రాత్రి సమయం వరకు wings india రెండు వేల నాలుగు వేడుకలు కొనసాగగా టికెట్ తీసుకున్న వారు ఎయిర్పోర్ట్లో వీక్షిస్తే టికెట్ తీసుకోలేని వారు రోడ్లపై నిల్చొని ఆ షోను వీక్షించారు. ఆకాశంలో రంగులను వదులుతూ విమానాల విన్యాసాలు చేయగా సాయంత్రం సమయంలో ప్రత్యేకంగా బాణసంచతో కూడిన మెరుపులు విరజిమ్ముతూ విన్యాసాలు చేశాయి. వాటిని వీక్షిస్తూ వారి సెల్ ఫోన్లో వాహనదారులు వీక్షకులు బంధించగా బోయిన్పల్లి స్థానికులకు మాత్రం ఉదయం సాయంత్రం కంటి మీద కునుకు లేకుండా మారడం విశేషం.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వెన్నెలను కలిసి వినతి పత్రం అందించారు. డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలు పూర్తయినప్పటికీ రెండవ జాబితాలో తమకు ఇళ్లిస్తామని నేటి వరకు ఇవ్వలేదని వెన్నెల దృష్టికి లబ్ధిదారులు తీసుకువెళ్లారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆసాడి సందీప్ యాదవ్ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ మహిళా అసోసియేషన్ సభ్యులు శుక్రవారం వెన్నెలను కలిశారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లను అందించేందుకు కృషి చేస్తానన్నారు వెన్నెల. గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా కాలయాపన చేసిందని, ఎటువంటి అవకతవకలు లేకుండా లబ్ధిదారులకు ఇళ్లను అందించేందుకు కృషి చేస్తానని వెన్నెల తెలిపారు. లావణ్య, పద్మ, సుజాత, అఖిల, రమాదేవితో పాటు పలువురు వెన్నెలను కలిసిన వారిలో ఉన్నారు. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థులుగా ఎవరొచ్చినా వారి గెలుపు కోసం పార్టీ శ్రేణులంతా సమిష్టిగా కృషి చేయాలని పార్లమెంట్ ప్రభరీ గోలి మధుసూదన్ రెడ్డి సూచించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం శుక్రవారం మౌలాలీలో జరిగింది. సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంటుకు చెందిన ఏడు నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా సమావేశం కొనసాగింది. పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో పాటు పలువురు సమావేశంలో పాల్గొని ముఖ్య అతిథులుగా హాజరైన పార్టీ పెద్దలను ఘనంగా సన్మానించారు. పార్లమెంట్ ఇన్ఛార్జి పైడి రాకేష్ రెడ్డితో పాటు పలువురు కార్యక్రమానికి హాజరయ్యారు. పార్టీలతో సంబంధం లేదు. ayodhya రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవుదాం. దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, శోభాయాత్రతో ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా కాలనీ బస్తీవాసులు సిద్ధమవుతున్నారు. కంటోన్మెంట్ నాలుగు, ఐదు వార్డుల పరిధిలో పెద్ద ఎత్తున ayodhya రామమందిర ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించేలా ఏర్పాట్లలో హిందువులు నిమగ్నమయ్యారు. పికెట్లో హనుమాన్ దేవాలయం వద్ద సీనియర్ నాయకుడు విజయరామరాజు, వినోద్, సాగర్, రమేష్, ప్రవీణ్, సాయి, మహేష్, గంగాధర్, ఆనంద్, రామచందర్, అర్చకులు శర్మ పంతులు తదితరులు గురువారం రాత్రి సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై రెండున నిర్వహించే స్వామివారి శోభాయాత్రను విజయవంతం చేసేలా సమావేశంలో చర్చించారు. తాడ్బండ్ హనుమాన్ దేవాలయం వద్ద భారీ స్క్రీన్లు ఏర్పాటు చేయనున్నట్లు వారు తెలిపారు. శోభాయాత్రలో హనుమాన్ రామభక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని బీఆర్ఎస్ నాయకుడు విజయరామరాజు పిలుపునిచ్చారు.
చాలా రోజుల తర్వాత ఆ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు వార్డు పర్యటనపై దృష్టి పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల వరకు పార్టీ కార్యక్రమాల్లో వార్డు పర్యటనలో ఉత్సాహంగా పాల్గొన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్నారు. శుక్రవారం ఒకటో వార్డులో సంచారపురి కాలనీలో జక్కుల మహేశ్వర్ రెడ్డి పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను కాలనీ వాసులను అడిగి తెలుసుకున్నారు. పార్కుతో పాటు కాలనీలో పర్యటించిన జక్కుల మహేశ్వర్ రెడ్డికి సంచారపురి కాలనీ వాసులు పలు సమస్యలు వివరించారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి సంబంధిత సమస్యలను తీసుకువెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని జక్కుల మహేశ్వర్ రెడ్డి హామీ ఇచ్చారు. భూపాల్ రెడ్డి, శర్మ, అబ్రహాం, స్వరూప్, శ్రీధర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. ఒకటో వార్డు బోయిన్పల్లి కంసారి బజార్లోని రామాలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ayodhya రామమందిర బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని బోయిన్పల్లిలో ప్రసిద్ధిగాంచిన రామాలయంలో హనుమాన్ చాలీసా వ్రతాన్ని భక్తులు నిర్వహించే ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో జంపన ప్రతాప్ పాల్గొన్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను అందించి ఆశీర్వదించారు. ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవంలో అందరూ భాగస్వాములు కావాలని జంపన ప్రతాప్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు రాము, చైర్మన్ శ్రీనివాస్, సెక్రటరీ నాగరాజు, ఆలయ సభ్యులు బలరాం, మధు, సంతోష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ayodhya రామమందిర అక్షింతల పంపిణీలో రామభక్తులు నిమగ్నమవ్వగా ఆయన మాత్రం రాములవారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి డజన్ల కొద్దీ అరటి పండ్లు పంచిపెట్టి తన భక్తి చాటుకున్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో సురేష్ కుమార్ అనే భక్తుడు ayodhya రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని అరటి పండ్లను పంపిణీ చేశారు. డజన్ల కొద్దీ రాసులుగా అరటి పండ్లను పెట్టి పూజలు నిర్వహించి భక్తులకు అరటి పండ్లు అందించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నందికంటి రవితో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అన్నారు. గత తరం వేరని నేటి తరం మహిళలు అన్ని రంగాల్లో రాణించగలిగే స్థాయికి చేరుకుంటున్నారని ఆమె అన్నారు. శుక్రవారం Women Entrepreneurs Association of India మొదటి వార్షికోత్సవ వేడుకల్లో కొంతం దీపికా నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులకు ఆమె అభినందించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కళాకారుల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
Yes, friends, a big round of applause for W E A I Director and Founder to.
Cantonment రెండో వార్డులోని నెలకొన్న పలు విద్యుత్ సమస్యలను పరిష్కరించాలని జింఖానా ఏఈ అచ్యుతారెడ్డికి బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. శుక్రవారం జింఖానా ఏఈతో సమావేశమయ్యారు. రెండో వార్డు నూట ఐదు గల్లీ, అర్జున్ నగర్ తదితర ప్రాంతాల్లో తరచుగా విద్యుత్ సమస్య నెలకొంటుందని, ప్రత్యేకంగా విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేసి విద్యుత్ సరఫరా కల్పించాలని ఏఈకి విజ్ఞప్తి చేశారు. స్థానికంగా గోడౌన్స్ ఫ్యాక్టరీలు ఎక్కువగా ఉండడంతో బస్తీలపై ప్రభావం పడుతుందని, స్థానికులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఏఈని కోరారు. సుగుణమ్మ, శారద, మహేశ్వరి, బాబు, సురేష్, లక్ష్మణ్ తదితరులు టిఎన్ శ్రీనివాస్ వెంట ఉన్నారు.
Monda division Saint Mary's high school నుండి మనోహర్ థియేటర్ వరకు రోడ్డు మార్గం అధ్వానంగా ఉంది. స్థానికంగా తరచుగా డ్రైనేజ్ సమస్యతో సతమతమవుతున్నారు. స్థానిక టీడీపీ నాయకుడు గౌరీశంకర్ బస్తీవాసుల సహకారంతో పలుసార్లు జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్య తీసుకెళ్లారు. దీంతో ఇంజనీరింగ్ విభాగం అధికారులు రోడ్డును పరిశీలించారు. డిప్యూటీ కమిషనర్ ఆదేశాలతో సీసీ రోడ్డు పనుల కోసం డెబ్బై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని, త్వరలో పనులు ప్రారంభిస్తామని అధికారులు హామీ ఇచ్చినట్లు గౌరీశంకర్ తెలిపారు. వీలైనంత త్వరగా పనులు ప్రారంభించాలన్నారు. Executive engineer Sudarshan, D E Anjaneyulu, A E రవీందర్లకు గౌరీశంకర్ కృతజ్ఞతలు తెలిపారు.
తన నియోజకవర్గంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుపరచడమే లక్ష్యంగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ముందుకు సాగుతున్నారు. డివిజన్ల వారీగా పర్యటనలు చేస్తూ సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ఎన్నికల హామీలను నెరవేర్చడమే ప్రధాన ఎజెండాగా పెట్టుకుని పర్యటనలు తలసాని కొనసాగిస్తున్నారు. శుక్రవారం సనత్ నగర్లోని మోడల్ కాలనీలో పూజిత అపార్ట్మెంట్స్ వద్ద పలు శాఖల అధికారులతో కలిసి పర్యటించారు. స్థానికంగా జీహెచ్ఎంసీ పార్కును పరిశీలించి మెరుగైన సౌకర్యాలు కల్పించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు తలసాని సూచించారు. ఫుట్పాత్ల అభివృద్ధి పనులు సైతం వేగవంతంగా ప్రారంభించాలని తలసాని సూచించారు. ఈఎస్ఐ శ్మశాన వాటికలో పనులు పూర్తి స్థాయిలో పూర్తి చేసి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని, కేఎల్ఎన్ పార్కును సైతం అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగిందని తలసాని అన్నారు. త్వరలోనే రోడ్డు విస్తరణ పనులు చేపట్టి స్థానికంగా ఇబ్బందులు లేకుండా చూడనున్నట్లు హామీ ఇచ్చారు. కార్పొరేటర్ కొలన్ లక్ష్మీ బాలరెడ్డి, పూజిత అపార్ట్మెంట్స్ అధ్యక్షులు Veerareddy, Sasidhar Reddy, B C Jagan, ఈ Indira, J S T Sai, Buchibabu, D E Mohan, water works G M Harishankar, horticulture D D Srinivas, division B R S అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, శేఖర్, సంతోష్, సురేష్, పుష్పలత, జమీల్, ఆకుల హరికృష్ణ, కిషోర్, ఆరిఫ్ తదితరులు తలసాని శ్రీనివాస్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి డివిజన్ కి చెందిన బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ మృతి పట్ల సికింద్రాబాద్ ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం పార్టీకి తీరని లోటని పద్మారావు అన్నారు. తెలంగాణ ఉద్యమం నాటి నుంచి శ్రీధర్ పార్టీలో చురుగ్గా పాల్గొన్నారని, ఉద్యమంలో తమతో పాటు ఉత్సాహంగా పాల్గొన్నారని పద్మారావు అన్నారు. సీతాఫల్ మండిలో శ్రీధర్ భౌతిక కాయానికి నివాళులర్పించిన ఆయన కుటుంబ సభ్యులను పద్మారావు పరిశీలించారు.
దివ్యాంగురాలికి సహాయాన్ని అందించి తమ ఔన్నత్యాన్ని సికింద్రాబాద్ బీజేపీ నాయకులు చాటుకున్నారు. సికింద్రాబాద్ సీతాఫల్ మండికి చెందిన జ్యోతి దివ్యాంగురాలు టైలరింగ్ పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తోంది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కోసం స్థానిక బీజేపీ నాయకుడు రమేష్ ను జ్యోతి కలిశారు. ఆమె పరిస్థితిని చూసిన రమేష్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి తీసుకువెళ్లారు ఈ సమస్యను. వెంటనే హ్యాండిక్యాప్డ్ ఇన్ఛార్జ్ నగేష్ కు జ్యోతికి సాయం అందించాలని కిషన్ రెడ్డి సూచించారు. వెనువెంటనే వీల్ చైర్ ను జ్యోతికి అందించారు. తనకు సహాయం అందించిన రమేష్ తో పాటు సికింద్రాబాద్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే మేకల సారంగపాణి, కన్వీనర్ నగేష్ కు జ్యోతి కృతజ్ఞతలు తెలిపారు.
తల్లిదండ్రులు చీటికి మాటికి గొడవ పడడం చూసి తట్టుకోలేని ఓ పదో తరగతి విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మద్యం త్రాగి తండ్రి, త్రాగవద్దని తల్లి రోజూ ఇదే గొడవ జరుగుతుండటంతో పలుమార్లు వారి గొడవను ఆపేందుకు విఫలయత్నం చేసి చివరికి వారి కుమారుడు బలవంతంగా తన ప్రాణాలు తీసుకున్నాడు. తుకారంగేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎంసీహెచ్ క్వార్టర్స్లో నివాసంలో మురళీ, లీలావతి అనే దంపతులు నివాసం ఉంటున్నారు. వారి కుమారుడు రాహుల్ స్థానికంగా ఉన్న పాఠశాలలో పదో తరగతి చదువుతున్నాడు.
మద్యానికి బానిసైన తండ్రి మురళి ఏ పని చేయకపోగా టైలరింగ్ పనిచేస్తున్న భార్య లీలావతితో తరచూ గొడవకు దిగేవాడు. పలుమార్లు కుమారుడు నచ్చజెప్పినా వినకపోగా మరలా అదే గొడవ జరగడంతో వారి ఇంటి నుంచి బయటకు వెళ్లిన కొద్ది సమయానికి ఇంటి పైకప్పుకు ఉరివేసుకుని రాహుల్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇంటికి వచ్చి చూసేసరికి కుమారుడు ఉరివేసుకుని ఉండడం చూసి వెంటనే కిందకి దింపి చూడగా అప్పటికే రాహుల్ ప్రాణాలు కోల్పోయాడు. తల్లి లీలావతి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న తుకారంగేట్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మీరు రెస్టారెంట్కు వెళ్ళాలనుకుంటున్నారా? వెజ్ నాన్ వెజ్లో పసందైన రుచికరమైన వంటకాలు తినాలనుకుంటున్నారా? ఒక్కసారి మా రెస్టారెంట్కు రండి. రుచికరమైన వంటకాలతో ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? Gunguru two point O hotel, Durga Vihar colony, R T C colony road, Tirumalagiri, Secunderabad.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.